హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పటివరకు టోటల్ ఎన్ని మూవీస్ చేశారు?
ఒక సెవెంటీన్, ఎయిటీన్ దాకా చేసుంటానండి.
Seventeen, eighteen.
హ్మ్.
సో దీంట్లో ఆ డీజే టిల్లు వదిలేస్తే బెస్ట్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ ఏం లేదండి.
హ్మ్.
'బటర్‌ఫ్లై' ఉంది ఒకటి.
ఓకే.
న్యూస్ రిపోర్టర్‌గా చేశా. అది కూడా it's a glimpse అంతే.
హ్మ్. అంటే అలాంటి రోల్స్ ఎందుకు ఒప్పుకుంటారు మీరు? అంటే మీకు చెప్పేటప్పుడు చిన్నది ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ ఉంటదని చెప్తారు కదా!
హ్మ్.
సో ఏదో ఒక దాంట్లో నేను కనిపించాలి, ఏదో ఒక మూవీ చేయాలని ఉంటుండ్రా? లేకపోతే ఏంటని?
ఏదో ఒక మూవీ చేయడానికే.
హ్మ్.
సో, బేసికల్‌గా బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదు. తెలిసిన వాళ్ళేం లేరు.
హ్మ్.
సో, మనకి వే తెలీదు. జనాల్ని మనం నమ్మలేము.
హ్మ్.
నేను పలానా క్యారెక్టర్ ఇస్తాను వచ్చేసేయి అనంటే నమ్మేదానికి లేదు.
హ్మ్.
ఆహ్, క్లియర్ కట్‌గా షూట్ లొకేషన్‌కి ఆహ్, ఆఫీస్‌కి పక్కాగా పిలిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో అది చిన్న క్యారెక్టర్ అయినా చేస్తాను.
హ్మ్. ఒప్పుకుంటారు.
ఆ! అది జెన్యూన్ అయి ఉంటుంది.
హ్మ్.
ఎలా పడితే అలా మనం ఆఫీసెస్‌కి అంటే అది తెలీదు కదా! మనం ఫిల్టర్ చేసుకోలేం గదా!
హ్మ్.
సో, ఆ ఇబ్బందుల వల్ల.
ఏ సిద్ధు జొన్నలగడ్డ చూసుకుంటే చిన్న సీన్, సాంగ్ సీన్ సీక్వెన్స్‌లో ఉండేది కదా!
ఆ! అవునవును.
సో అంటే మీకు అతనికి కాంబినేషన్‌లో అనుకోవచ్చది.
అవునవును.
సో అప్పటి వరకు అంత పెద్ద హిట్ అవుద్ది అంటే ఆల్రెడీ డీజే టిల్లు హిట్.
అవును.
బట్ దానికన్నా హిట్ అవ్వాలంటే ఇంకా డోస్ పెంచాలనుకోండి.
హిట్ అయింది. అవును.
బట్ మీరు చేసేటప్పుడు ఏమైనా అనిపించిందా ఇది ఇంత డోస్ పెరుగుతదని?
ఆ! లేదండి. అస్సలు అనుకోలేదు నేను.
హ్మ్. ఓకే.
అస్సలనుకోలే. మొత్తం అంతా సిద్దు గారే. డైరెక్షన్ గూడా ఆయనే చేస్తున్నట్టే అనిపిచ్చింది నాకు.
ఓకే.
ఇలా కాదు, ఇలా చేద్దాము. ఎవరైనా ఏదైనా చెప్తున్నా గూడా ఇలా కాదు మనం ఇలా మారుద్దాము. అంతా ఆయన ఓన్ థాట్స్ అక్కడ చెప్తున్నారు.
హ్మ్.
సో, మొత్తం అంతా ఆయనే.
సో జనరల్‌గా సిద్ధు హార్డ్ వర్క్ అంటారు. బట్ అక్కడ మీరు దగ్గర నుండి చూసారైతే.
ఆ! దగ్గర నుంచి చూసానండి.
హ్మ్.
డైరెక్టర్ గారు చెప్తున్నారు ఇలా చేద్దాము, ఇలా డైలాగ్ అహా! లేదు లేదు. ఇలా చేద్దాం అని ఆయనే ఆహ్, చేంజెస్ అవి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, he is so involved అన్నమాట. ఎలా అంటే ప్రె ఆహ్, చిన్న క్యారెక్టర్ గదా! ఆ అమ్మాయి దాని గురించి నాకెందుకు? నా డైలాగ్ వరకు నేను చూసుకొని ఎళ్ళిపోవచ్చు. అలా ఏం లేదాయనకి.
హ్మ్.
ప్రతి ఒక్క క్యారెక్టర్ మనం వీళ్ళిద్దరిది ఇలా చేపిస్తే బావుంటుంది. ఇలా వద్దు <tsk> అని ఆయన ఇది చెప్తారన్నమాట.
ఓకే.
బేసికల్‌గా వేరే పెద్ద మూవీస్ చూసాను గదా!
హ్మ్. హ్మ్.
అందరూ హీరోస్ ఎలా అంటే వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
<chuckles> ఈయన అలా లేరు.
వీళ్ళైతే అందరిని చూస్తుంటారు.
ఆ! చాలా అండి. ఆయన మూవీ <tsk> నాది ఇది అని ఎవ్రీ మైన్యూట్ థింగ్ ఆయనకి కావాలి.
హ్మ్. అవును.
సో, అలానే ఉన్నారాయన.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే తెలుగమ్మాయి. కట్టు, బొట్టు, లక్షణం చాలా బాగున్నావు.
ఆ! అవును.
అండ్ మీరు కూడా తెలుగమ్మాయిగా.
అవును.
కానీ తెలుగమ్మాయిల్ని తెలుగు ఇండస్ట్రీలో తక్కువ వాడుతున్నారు.
హ్మ్.
తక్కువగా చూస్ చేసుకుంటున్నారు. సో అదర్ స్టేట్ నుండి ఎక్కువ తెస్తారనే టాక్ ఎప్పటి నుండో నడుస్తుంది.
అవునవును.
మధ్య కాలంలో కొంచెం మారింది.
అవును.
బట్ మారింది అంటే పెద్ద పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల తెలుగు అమ్మాయిలని తెచ్చి చిన్న చిన్న క్యారెక్టర్‌లకి ఇచ్చేస్తున్నారు.
<clears throat>
ఏదో ఇవ్వలేదు అనకుండా పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు అవన్నీ మళ్ళీ ముంబై నుండో అక్కడి నుండో వస్తున్నారు అని అంటారు. సో దానికి మీరు చూసిన విధానంలో మీకెలా అనిపించింది?
అవునా! బేసికల్‌గా ఇక్కడొచ్చేసి నేను చూసినంత వరకు తెలుగమ్మాయిల్ని ఎందుకొద్దు అంటే కొంచెం రెస్ట్రిక్షన్స్, అది కొంచెం తెలుగు అమ్మాయిల్లో అ- అమ్మాయిలు పెడతారు.
మనం పెడతామా? ఓకే. ఆ! హ్మ్.
మన దగ్గర కొంచెం.
హ్మ్. ఈ మధ్యన అది గూడా మారిందని విన్నాను.
ట్రె- మారుతోంది. స్లోగా మారుతోంది.
ఓకే. హ్మ్.
వాళ్ళు గూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏదైనా గూడా మనం ఇలా చేయాలి, ముందుకొద్దాం అని జెప్పేసి.
హ్మ్.
ఈవెన్ ముంబై నుంచి ఏంటంటే వాళ్ళు టైమ్ టు టైమ్ ఉంటారు. వాళ్ళు పని జూసుకుంటారు, ఎళ్ళిపోతారు.
హ్మ్.
తెలుగు అమ్మాయిలకి ఏమైపోతుందంటే ఇక్కడ ఉండేటప్పటికి ఎస్పెషల్‌గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ <smacks lips> వా- వాళ్ళ పర్మిషన్స్ ప్రతి ఒక్క అమ్మాయి ఇలానే అడుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సార్ మా ఇంట్లో ఇలాగ అలాగా. ఆహ్, హిందీ వాళ్ళు బాలీవుడ్ సైడ్ వాళ్ళకి అలా ఉండదు.
హ్మ్.
ఇండిపెండెంట్‌గా డెసిషన్ తీసేసుకుంటారు.
ఓకే.
మా నాన్నడిగి చెప్తా, మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తా, మా ఆయన్ని అడిగి చెప్తా ఇలాంటివేమి ఉండదు.
హ్మ్.
ఇప్పుడిప్పుడు తెలుగమ్మాయిలు గూడా ఏంటంటే ఇండిపెండెంట్‌గా డెసిషన్ తీసుకున్నారు. నాలాంటి వాళ్ళు.
మీరెప్పుడు అలా అన్నారా?
నా నేనంతే.
<chuckles> ఎప్పుడు అనలేదా?
అన్-
వాళ్ళనడిగి చెప్తా, ఈళ్ళనడిగి చెప్తా అని?
అహా! లేదండి.
Own decision.
ఆ! Own decision.
హ్మ్. సో, ఇదే అంటే ఇదే కన్ఫర్మేషన్ అనుకోవచ్చా?
ఏంటది?
ఇంకేదైనా ఉందా?
ఏంటది?
Particular reasons.
ఆహ్, మీరేమనుకుంటున్నారు చెప్పండి.
తెలుగమ్మాయిలు అదర్ స్టేట్ అమ్మాయి మేమేదో అనుకుంటానంటే ఇప్పుడు <smacks lips> Telugu అమ్మాయిలనేసి స- అట్ the same time మీరన్నట్టే కొంత బౌండరీస్ అనేవి పెట్టుకుంటారు.
దాన్ని బట్టి నేను జెప్తాను. హ్మ్. హ్మ్.
సో, అదర్ స్టేట్ అమ్మాయిలకి బౌండరీస్ అనేవి ఉండవు. వాళ్ళు ఇప్పుడు I mean to be honestly ఒక బికినీ షూట్ ఉంది.
అవునవును.
సో, మ- వాళ్ళనేసరికి ఓకే. వెంటనే ఓకే. మాకు షూట్ అవుతుంది అంటారు. బట్ అమ్మాయిలయ్యేసరికి కొంచెం లేట్ చేస్తారు అనేసి విన్నాను.
హ్మ్. హ్మ్.
సో, అది ట్రూ?
హ్మ్. అదే డ్రెసింగ్ విషయంలో అలానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అమ్మాయిలు బేసికల్‌గా బాంబే, ఢిల్లీ అటు సైడ్ ఏంటంటే చాలా మంది అమ్మాయిలు దొరుకుతారు వాళ్ళకి.
హ్మ్.
ఆహ్, కంఫర్ట్ జోన్ లాగా అన్నమాట వాళ్ళకి. ఎలా అంటే అలా వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మంచి ఫ్రీకింగ్‌గా ఉంటారు. కొంచెం ఆహ్, వాళ్ళతో కలిసిపోతారు. <smacks lips> అంటే కొంచెం హాబిట్స్ ఉన్న డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతారు ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
పార్టీస్‌కి ఏదైనా పిలిచినా వెళ్తారు.
అవును.
సో, వాళ్ళకి అదొక ఎంజాయ్‌మెంట్ లాగా అనిపిస్తుంది. వాళ్ళు వచ్చారు అనంటే నాలుగు రోజులు.
ఓకే.
సో, అబ్బాయిలతో కలిసిపోయినట్టుగా ఉంటుంది. మన దగ్గరేంటంటే ఆ!
హ్మ్.
నేను తాగను. ఆ!
హ్మ్.
నేనది చేయను.
హ్మ్.
<chuckles> ఇలాంటివి ఉంటాయి గాబట్టి ఆ! ఎందుకులే అన్న ఫీలింగొస్తుంది.
ఓకే.
సో, అలా.
So, okay.
<clears throat>
మా ఎక్కువ మేము మూవీసే అనుకోవచ్చు. యాక్టర్ అనే చెప్పొచ్చు. బట్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఈ మధ్యన రంగప్రవేశం చేసినారు కాబట్టి దాని గురించి కూడా అడగాలి.
ఆ! అడగండి.
సో, అంటే నాకు తెలిసి మీ మాటలెలా ఉంటాయంటే <smacks lips> చాలా పద్ధతిగా, ముక్కుసూటిగా మాట్లాడతారు. నేను కొన్ని చూసాను గూడా.
హ్మ్. హ్మ్.
But me way of style కావచ్చు, డ్రెసింగ్ స్టైల్ కావచ్చు <smacks lips> యూత్‌ని కనెక్ట్ చేసుకునేటట్లు ఉంటది.
అవునవును.
సో, అది ఎందుకని? ఇప్పుడు యూత్‌ని కనెక్ట్ చేసుకొని ఏం జేస్తారు?
బేసికల్‌గా ఏంటంటే నేను చేసిన రీల్స్ ఏవైతే ఉన్నాయో అందులో స్టార్టింగ్ నుంచి చూస్తే చాలా వేరియేషన్స్ చేశాను.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్‌లో ఆ వ్యూస్ కూడా ఎళ్ళలేదు.
ఆ! అస్సలు <laughs> ఆహ్, కోవై సరళ కామెడీవి చేశాను.
<laughs> అవును.
ఆహ్, చాలా చాలా వేరియేషన్ చేశాను. కానీ అది బోల్డ్ దగ్గర రాంగానే నాకు వ్యూస్, లైక్స్ అవన్నీ చాలా పెరిగాయన్నమాట.
హ్మ్.
బేసికల్‌గా ఏంటంటే నేనేదో అది ఒక మెయిన్ కంటెంట్‌గా అని కాదు.
హ్మ్.
సో, ఫస్ట్ జనాల్లో తాక్షవి అంటే ఒక అమ్మాయి రికగ్నైజేషన్ కోసము నేనది చేస్తున్నాను.
హ్మ్.